لم يبدأ العمل إلا في عام ألف وتسعمئة وثلاثة وثلاثين أثناء الاحتلال البريطاني.
అదిగో ఆ కర్మెల్ పర్వతం మీద మోకాళ్ళ మధ్యలో తలపెట్టుకొని ఆ గుహలో ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ శిష్యుని పిలిచి చెప్తాడు, ఒరే శిష్యుడా, ఈ మెరక మీదకి వెళ్ళి సముద్రం మీద నీకు ఏమైనా కనబడుతుందేమో చూడరా అంటే, నాకేమి కనబడలేదు గురువు గారు అన్నాడు.
كان الميناء بمثابة البوابة الرئيسية لجماهير المهاجرين غير الشرعيين والمهاجرين الجدد من مختلف المهاجرين.
ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు అస్తమాట్లు దైవజనుడు భారముతో ప్రార్థన చేస్తూ, శిష్యుడా సముద్రం మీద చూడు, ఈ మెరక మీదకి వెళ్ళి చూడు, నీకేమైనా కనిపిస్తుందా? కనిపించట్లే. ఏడు సార్లు చెప్పాక ఏడోసారి అన్నాడు, ఆ గురువుగారు కనబడుతుంది సార్, అరచేయి అంత మేఘం కనబడుతుంది. గమనించండి, అదేదో దైవజనుడే వచ్చి చూసుకోవచ్చు కదా. ఈ శిష్యులు అనేవాళ్ళు ఉన్నారు చూశారు, వీళ్ళకి ప్రార్థన ఉండదు. ఎలీషా రాత్రంతా ప్రార్థనలో ఉన్నాడు. సిరియాలో వాళ్ళు ఏం మాట్లాడుకున్నది ఆత్మలో గ్రహించి ఇస్రాయేల్ రాజుతో చెప్తున్నాడు, కాపాడబడుతున్నాడు. అయితే ఆయన దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడు. ఉదయాన్నే లేచి ఉదయకాల స్తోత్ర నైవేద్యం ఉంటుందిగా, ఉదయకాల స్తోత్ర నైవేద్యం ఉంటుంది కదా, ఆయన ఉదయకాల నైవేద్యం అర్పించే సమయంలో ఈ శిష్యుడు ప్రార్థనలో లేడు. బయటికి వెళ్ళి షికార్లు కొడుతుంటే సిరియనుల దండు పట్టణము చుట్టూ ముట్టడి దిబ్బ వేసి ఉంటే హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏలినవాడా, ఇప్పుడు మనం ఏమి చేయుదుము? ఏలినవాడా, మనం ఇప్పుడు ఏమి చేయుదుము? పట్టణము చుట్టూ గుర్రములు, రథములు, శత్రువులు నలుదిక్కులా ముట్టడి దిబ్బ వేశారు. వెంటనే దైవజనుడు ఆత్మపూర్ణుడై చెప్పాడు. ఆ మాటే ఈ సెప్టెంబర్ నెలకి దేవుడు ఇచ్చిన వాగ్దానం.
వాగ్దానం.
భయపడవద్దు, భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే మన పక్షముననున్నవాడు కాదు, మన పక్షముననున్నవారు.
అధికులై ఉన్నారు.
గతంలో మేము సింగిల్ టెన్సే తీసుకుని వాక్యం చెప్పేవాళ్ళమి. హిబ్రూ భాషలోకి వెళ్ళి కాస్త లోతుల్లోకి వెళితే ఎవరున్నారు మన పక్షాన? ఒకటి ఒకటి ప్రభావము కలిగిన యెహోవా మన పక్షముననున్నాడు. రెండు, ఆర్భాటముగా బోరలు ఊదు యాజకులు మన పక్షముగానున్నారు. మూడు, మన క్షేమాన్ని కోరి, మన సమాధానాన్ని కోరి, మనకు లోక్ మనకు అనుకువగా ఉంటూ ఆత్మవశులైన వెల్ విషర్స్ మనకు పక్షముగా ఉన్నారు. నాలుగో మాట, యెహోవా యందలి భయభక్తులు కలిగి ఆయన శాసనములు తెలుసుకొనిన వారు మన పక్షమునున్నారు. మనతో ఎవరుండాలో తెలుసా? దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారు మనతో ఉండాలి. దేవుని శాసనాలు ఏమిటో తెలిసిన వాళ్ళు అయి ఉండాలి. అడ్డగోలుగా జీవితాలు కట్టుకున్న వాళ్ళు మనతో ఉండకూడదు. మనం బైబిల్లో చూస్తాం, ఓ జెరుబ్బాబేలు అనే ఒక గవర్నర్ కుర్రాడే గాని ఆ బబులోన్ నుంచి విడిపించబడిన ఫోర్ కైండ్స్ ఆఫ్ ప్రజలు ఎజ్రా, నెహెమ్యా, జెరుబ్బాబెలు, యెహోషువ. ఎజ్రా శాస్త్రిగా వచ్చాడు, నెహెమ్యా బిల్డర్గా వచ్చాడు, జెరుబ్బాబెల్ యాజ్ ఎ గవర్నర్, యెహోషువ ప్రవక్త యాజకుడికి ప్రధాన యాజకుడిగా వచ్చారు. అందరూ బబులోన్ నుంచి వచ్చారు, కానీ పిలువబడిన పిలుపు ఏర్పాట్లు వేరు. వాళ్ళలో జెరుబ్బాబెలుకి ఓ పర్వతం అడ్డుగా ఉంటే దేవుడే కలుగు చేసుకొని, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించేందుకు నీవు ఏమాత్రపు దానవు, చదును భూమిగా.
ఆరు.
ఒక యవనస్తుడి గురించి దేవుడు వకలు తప్పుచ్చుకొని చదును భూమిగా ఎందుకు మార్చమన్నాడు మారమన్నాడు తెలుసా? జెరుబ్బాబెలు చేతిలో మట్టపు గుండును చూసిన యెహోవా సంతోషించెను. జెరుబ్బాబెలు చేతిలో మట్టపు గుండును చూశాడట దేవుడు, అందుకు సంతోషించి జెరుబ్బాబెలుకు విరోధంగా ఎవరిని అడ్డు రావద్దన్నాడు. ఏంటి మట్టపు గుండు అంటే ఏమైనా తాపి మేస్త్రి అతను కాదు. తాపి మేస్త్రి మట్టపు గుండు దేనికి వాడతాడు? గోడ కట్టినప్పుడు పైనుంచి తూకం వేసినప్పుడు కరెక్ట్గా ఉందా లేదా.
గోడని సరిగ్గా.
అడ్డగోలుగా కట్టుకున్న వాళ్ళని దేవుడు చూసి సంతోషించడు. క్రమశిక్షణనే దేవుడు నచ్చుతాడు, మెచ్చుతాడు. అందుకే దైవజనుడు అంటాడు, యెహోవా శాసనములు తెలిసిన వాళ్ళు మన పక్షమై ఉన్నారు. అట్టి ధన్యత దేవుడు మనకి ఇట్లాంటి ఆత్మ సంబంధమైన సహవాసాన్ని ప్రభు మనకు కలుగు చేశాడు. మనం కూడా మనకు పైనున్న నాయకులు భారభరితమైన ప్రార్థన చేసేటప్పుడు మన వంతు మనం సహకారాన్ని అందించాలి. ఆ రోజున మోషే కొండ మీదకి చెయ్యెత్తి ప్రార్థన చేస్తూ ఉంటే చేతులు బరువెక్కినప్పుడు దిగిపోతున్నప్పుడు ఆదుకున్నారా లేదా? ఎందుకు ఆదుకున్నారు? ఆదుకోవాలి. ఎంత సేవకులైనా కొన్ని సందర్భాల్లో వాళ్ళకున్న స్ట్రెస్ను బట్టి బలహీన మీరు ఆదుకోవాలి. విశ్వాస సమాజం ఆదుకోవాలి. అప్పుడే దైవ సంకల్పం సంపూర్తిగా బయలుపరచబడును గాక. హల్లెలూయా. సేవకుల్లో ఒకరు ఎవరైనా ప్రార్థన చేస్తారు. మోజెస్.
స్తోత్రము రాజా, దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం.